అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా? మనం కూడా లేచినాం, టీ తాగినాం. బట్ పోతే ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి HUNDAI Accent petrol plus LPG. ఏ ఆగు నీ గోళ, ఇక్కడ నేను మాట్లాడుతున్నాగా ఒకటే అరుస్తుంటుంది, గుడ్ మార్నింగ్ చెప్తుంది. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి Maruti Omni 2008 model petrol plus LPG Hyderabad నుండి. క్లియర్గా డీటెయిల్స్ చెప్తా, ఓకేనా? వన్ బై వన్ ఉంటా. రైట్ బై స్టాప్ లాగా ఏమైనా అయితే రైట్ అమ్మా.
HUNDAI Accent petrol plus LPG approval model 2000. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే 2000 మోడల్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. ఫ్యాన్సీ నెంబర్ 001 చూడొచ్చన్నా. ఈ దగ్గర దగ్గర 50,000 రూపాయల నెంబర్ ఇది. Fancy number. Hyundai Accent petrol plus LPG రెండు వర్కింగ్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది, టైర్స్ కూడా న్యూ టైర్స్ అంటున్నారు, ఓకేనా? కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. బట్ పోతే పెట్రోల్ మీద 16+ మైలేజ్ వస్తుంది. ఎల్పిజి మీద ఒక సిలిండర్ వచ్చేసి 250, 280 వస్తుంది అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు, ఓకేనా? ఏసీ వర్కింగ్ ఉంది అంటున్నారు. Power steering, all power windows ఉన్నాయి, ఓకేనా? 2000 మోడల్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఫోర్త్ మంత్ వరకు. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. HUNDAI Accent petrol plus LPG రెండు వర్కింగ్ ఉన్నాయి, ఓకేనా? New battery, new tyres, four power windows, new leather seating, fancy number 001 అని పెట్టిర్రు అన్న అయితే, ఓకేనా? లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్, ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 75,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, 56,500 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 56,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. HUNDAI Accent petrol plus LPG రెండు వర్కింగ్ ఉన్నాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం చాలా బాగుంటుంది. మీకోసం లో బడ్జెట్ కార్లకే మనం ప్రిఫరెన్స్ ఇస్తాం ఎప్పుడైనా సరే, ఓకేనా? ఈ కార్ వచ్చేసి నిజామాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు A2331 అని పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది, ఓకేనా? HUNDAI Accent petrol plus LPG రెండు వర్కింగ్ ఉన్నాయి. చాలా లో బడ్జెట్ బండి అన్న, ఓన్లీ 56,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. Petrol plus LPG, fancy number, Nizamabad location, ఓకేనా? 56,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. స్లైట్లీ అంటే కొంచెం తగ్గింపు ఉంటుంది. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి.
ఓకేనా? 82331 అని పెట్టండి, HUNDAI ACCENT number వస్తుంది. ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, Maruti Omni petrol plus LPG approval model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఈ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి పెట్టిరన్న, లోకల్. ఓకేనా? బట్ పోతే మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండోసే ఉంటాయి. ఓకేనా? 2008, 2028 వరకు ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. 44,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 44,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది మారుతి ఓమ్ని. పైన క్యారియర్ కూడా ఉంది. ఓకేనా? టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. 8 సీటర్ ఇది. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ కూడా ఉంది, చూడొచ్చు. బట్ పోతే రీసెంట్లీ న్యూ బ్యాటరీ కూడా వేసినామంటున్నారు. ఒక 2-3 డేస్ బ్యాక్ న్యూ ఎమరాన్ బ్యాటరీ కూడా వేయించామంటున్నారు. ఓన్లీ 44,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది మారుతి ఓమ్ని 8 సీటర్ అన్న ఇది. 8 సీటరు, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. బట్ పోతే 8 సీటర్ ఇది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందని పెట్టిర్రు. దీని ప్రైస్ 85,000 ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. మనమైతే 84,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. యాక్చువల్లీ అన్న ఇంకా 90 అన్నారు, 85 అయితే ఫైనల్ అంటున్నారు. మనమైతే 84,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. స్లైట్లీ ఉంటుంది అన్న, ఎక్కువ ఉండదు. ఎందుకంటే రీసెంట్లీ అది ఆర్సీ రెన్యువల్ చేయించినామంటున్నారు, ఇన్సూరెన్స్ చేయించినామంటున్నారు. బట్ పోతే టైర్స్ కూడా గుడ్ కండిషన్, పెట్రోల్ ప్లస్ LPG రెండు వర్కింగ్ ఉన్నాయి. 8 సీటర్. బట్ పోతే ప్రజెంట్ అయితే షార్టేజ్ ఉన్నాయి ఓమ్నీలు. ఇదే చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. ఓకేనా? 2008 మోడల్, 2028 వరకు ఉంది. 44,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. హైదరాబాద్ లోకల్ ఇది. ఓకేనా? బట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు 82331 21 పెట్టండి, మీకు వచ్చేసి మారుతి ఓమ్ని నెంబర్ వస్తుంది. మీరు ఒక్కసారి 1000 రూపాయలు చేసుకుంటే మీరు కారు కొనే వరకు మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే రెండు ఇవి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా రైట్. Best of luck.